గౌతమ బుద్ధుడు జీవితంలో ఒక సందర్భంగా జరిగిన ఒక సంఘటన అదేంటంటే, బుద్ధుడు ఎన్నో చోట్ల ఎంతోమందికి ఉపదేశాలు చేసేవాడు. అలాగే ఒక చోట బుద్ధుడు ఉపదేశం చేస్తూ ఉంటే ఒక శిష్యుడు బుద్ధునితో ఏమన్నాడంటే, భగవాన్, మీరు మాకు ఎన్నో బోధలు చేస్తున్నారు, కానీ నేను ఎప్పుడైనా ఉన్నత జ్ఞానానికి సంబంధించిన విషయాలు అడిగితే వాటిని మాకు చెప్పరు, మౌనంగా ఉంటారు, దాట వేస్తూ ఉంటారు, ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, నేను రేపు మీ ఇంటికి వస్తాను, అప్పుడు ఆ విషయం చర్చిద్దాం అని చెప్పి ఆయన మౌనం వహించారు. అప్పుడు ఆ శిష్యుడు బుద్ధ భగవానుడే తన ఇంటికి వస్తున్నాడని పరమానందంతో ఇంటికి వెళ్ళాడు. మర్నాడు ఏం చేశాడంటే, మరి ఆయనే వస్తున్నారు గురువుగారు అంచేత ఎన్నో మధురమైన పదార్థాలు పిండి వంటలు అవి చేసి బుద్ధుని రాక కోసం ఎదురు చూస్తున్నాడు. సమయం కాగానే బుద్ధుడు రానే వచ్చాడు. వచ్చి భిక్షాపాత్రని చాచి భిక్ష అభ్యర్థించాడు. వెంటనే ఆ శిష్యుడు ఆనందంతో తాను తయారు చేసిన పిండి వంటలు అన్నీ కూడా ఆ పాత్రలో వేయబోయాడు. కానీ ఆ పాత్ర చూసి ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయాడు. ఎందుచేతనంటే ఆ పాత్ర నిండా మట్టి ఇసుక ఉంది. ఇప్పుడు ఆ శిష్యుడు అందులో ఆ పదార్థాలు వేయడానికి ఇష్టపడలా, అయిపోయాడు. అప్పుడు బుద్ధుడు కారణం అడిగాడు, ఎందుకు నువ్వు వేయట్లేదు భిక్ష అని. అప్పుడు వాడు ఏమన్నాడంటే, స్వామి, మీ పాత్రలోని మట్టి బయటపడేసి పాత్రను శుభ్రం చేయండి, అప్పుడు భిక్ష అందులో వేస్తాను అని చెప్పి అన్నాడు. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, నా భిక్షా పాత్ర ఎలా ఉంటే నీకేంటి, నేను వెయ్యమన్నాను వెయ్యి అన్నప్పుడు అతడు, నిజమే స్వామి, కానీ అలాంటి ఇసుక ఉన్న పాత్రలో నేను భిక్ష సమర్పించినా అది ఇసుకతో కలిసి అశుద్ధమై నిరుపయోగం అవుతుంది, మధురమైన పదార్థాలు వ్యర్థమవుతాయి, చేసిన పని వృధా అవుతుంది, ఎలా వేస్తానండి అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో, నాయనా, నిన్న నువ్వు నన్ను ఒక విషయం అడిగావు, నీకేమన్నా గుర్తుందా? ఎందుకంటే నువ్వు ఉన్నతమైన జ్ఞానాన్ని నేను మీకు బోధించడం లేదని అన్నావు, ఎందుకు బోధించడం లేదో ఇప్పుడైనా నీకు అర్థమైందా అని చెప్పి బుద్ధుడు వాడితో అన్నాడు. ఇంకా ఏమన్నాడంటే, నీలో ఎన్ని సుగుణాలు ఉన్నప్పటికీ చాలా మంచి గుణాలే ఉన్నాయి, వాటితో పాటు ఎంతో అహంకారం కూడా ఉంది. అహంకారంతో ఉన్న నీకు జ్ఞానాన్ని ఇస్తే అది మట్టి ఇసుకతో కలిపిన ఆహారంలాగా వృధా అవుతుంది. అందుకే నేను జ్ఞానం అనే భిక్ష నీ పాత్రలో వేయలేదు, అంటే నీకు జ్ఞానాన్ని నేను బోధించలేదు అని అన్నారు. ఇంకా ఆయన ఏమన్నాడంటే, అందుకే నేను మొదట మీ అహంకారం అనే మలినాన్ని ఎలా శుభ్రపరచుకోవాలో బోధిస్తూ ఉంటాను. నీ హృదయం అనే పాత్ర శుభ్రంగా ఉంటే ఒకరు జ్ఞానభిక్ష వేయవలసిన పని కూడా ఉండదు, అది తనకు తానుగా ఉద్భవిస్తుంది అని బోధించాడు బుద్ధుడు. ఇప్పుడు ఆ శిష్యుడు ఆయన కాళ్ళ మీద పడి, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది, మీరు చెప్పినట్టు చేసి నాలో ఉన్న అహంకారాన్ని తొలగించుకునే ప్రయత్నం నేను చేస్తానన్నాడు. ఎంత స్పష్టంగా చెప్పాడో చూడు. నీకు నేనేం జ్ఞానాన్ని బోధించక్కర్లేదయ్యా, నీ హృదయాన్ని శుద్ధంగా ఉంచుకో, అహంకార రహితంగా ఉంచుకో. నీలో చాలా మంచి గుణాలే ఉన్నాయి, కానీ ఈ అహంకారం ఉంటే ఈ జ్ఞానం నీకేమీ ఉపయోగపడదు. అది ఆయన చెప్పింది.